వారిలో నివసించినట్లుగా వారు నాకు ఒక పరిశుద్ధ స్థలాన్ని నిర్మించాలి అని చెప్తున్నాడు. అంతకుముందు నిర్గమకాండం కనుక మనం ఆది కాండం కనుక మనం మా చదువుకుంటా వస్తే ఈ వచనం, ఈ ఇరవై ఐదు వచనం భాగం వరకు కూడా దేవుడు ఆయా భక్తులతో మాట్లాడుతూ వస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. స్వప్నం ద్వారా కానీ, కల ద్వారా కానీ, దర్శనం ద్వారా కానీ, లేకపోతే ముఖాముఖిగా కానీ దేవుడు ఆయా భక్తులతో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. కానీ ఈ వాక్య భాగంలోకి వచ్చేసరికి దేవుడు ఏమన్నాడంటే, నేను వారి మధ్య నివాసము చేయనట్లుగా. అంటే మాట్లాడే దేవుడు ఇప్పుడు ఏమవుతున్నాడంట, నివాసము చేయటానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ నివాసము చేయబోయే స్థలం ఎలా ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ ఆయన మాట్లాడుతున్నాడు. నివాసం ఉండబోయే స్థలము ఎలా ఉండాలి అనే దాని గురించి ఇక్కడ దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. దేవుడు నివాసము చేయటానికి మూడు రకాలైన ప్రదేశాలు ఉన్నాయి. దేవుని చిత్తం వాటిని మనం తర్వాత ధ్యానం చేసుకుందాం, వీటికి మనకు సమయం లేదు కాబట్టి. ఇక్కడ దేవుడు ఏమన్నాడంటే, నేను వారిలో నివసించినట్లుగా వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. అంటే దేవుడు నివాసం ఉండాలి అంటే, దేవుని యొక్క ఆత్మ మన మధ్య ఉండాలి అంటే మనం ఎలా ఉండాలి? లేకపోతే దేవుడు నివసించే ఆ స్థలము కానీ, ఆ ప్రాంతం కానీ, ఆ ప్రదేశము కానీ, లేకపోతే ఆ మందిరము కానీ, ఆ వ్యక్తి కానీ ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. దేవుడు చెప్పిన మాట ఏమన్నా, వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్ణయించి స్థలమును నిర్మింపాలి. నిర్మించిన తర్వాత ఏమన్నాడంట, వారు తుమ్మకర్రతో ఒక మందసమును చేయవలెను. ఏమన్నాడంట, దేవుడు నివాసము చేయటానికి ఏం చేయమంట, తుమ్మకర్రతో ఒక మందసాన్ని చేయాలి అని ఆశపడుతున్నాడు. ఈ మందసం తుమ్మకర్ర చేయమని చెప్పి దేవుడు మాట్లాడతాడు కదా, దాని విషయమై ఈ దినమున మనం కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. తుమ్మకర్ర, తుమ్మకర్ర దేనికన్నా వాడతారా ఏమండి? తుమ్మకర్ర అంటే ఇప్పుడు వాడతారు కానీ సాధారణంగా తుమ్మకర్రను దేనికి వాడరు, అసలు దాన్ని ఎవరు కూడా ఇష్టపడరు. ఎందుకంటే ఆ చెట్టు ఒక ఆకారం ఉండదు, దానికి ఒక రూపం ఉండదు, నల్లగా ఉంటుంది, ముళ్ళు ఎక్కువగా ఉంటాయి, ముడులు ఎక్కువగా ఉంటాయి. దాని గబాలు దాన్ని ఎవరు కూడా ఇష్టపడరు. ఎవరు ఇష్టపడని దానిని దేవుడు కోరుకుంటున్నాడు. చెప్పండి హల్లెలూయా. మనుషులు ఎవరు కూడా ఇష్టపడని దానిని ఎవరు కోరుకుంటున్నాడు? దేవుడు కోరుకుంటున్నాడు. ఏం కర్ర అది? తుమ్మ కర్ర. ఇప్పుడు తుమ్మ కర్రతో ఏం చేయాలి? ఇప్పుడు ఇశ్రాయేలీలు మోషే ఒక మందసాన్ని చేయాలి. ఏం చేయాలి? మందసాన్ని చేయాలి. ఇప్పుడు తుమ్మకర్రతో సపోజు ఇది మందసం.